కల్కి లేడీస్ ఫ్యాన్సీ స్టోర్స్ గిఫ్ట్ articles toys, Gajwel, Indira park చౌరస్తా దగ్గర కల్కి లేడీస్ ఫ్యాన్సీ స్టోర్స్ గిఫ్ట్ articles toys bags అన్నీ ఉన్నాయి. గిఫ్ట్స్ కూడా దొరుకుతాయి, తీసుకోరి. కల్కి లేడీస్ ఎంపోరియం గిఫ్ట్ ఆర్టికల్స్. ఇక ఓనర్ ఈయననే. ఈడ పౌడర్ డబ్బీలు, పూసల దండలు, సబ్బులు అన్నీ దొరుకుతాయి. గాజులు, బొట్టు బిళ్ళలు కూడా దొరుకుతాయి, తీసుకోరి. బ్యాగ్స్ కూడా ఉన్నాయి, గిఫ్ట్స్ కూడా ఉన్నాయి, రర్రి తీసుకోరి. సెంట్ బాటిల్స్ కూడా ఉన్నాయి. పెళ్లి గాజులు కూడా ఉన్నాయి. Tiffin box, water bottles, caps అన్నీ ఉన్నాయి, చూడురి. ఇగో గోల్ర పెయింటు, ఇగో నెక్లెస్, ఇగో జడకు పెట్టుకుంటారు చూడు ఫ్లవర్, ఇగో గాజులు, ఇగో కమ్మలు కూడా ఉన్నాయి. ఇగో అబ్బా ఏమన్నా ఉన్నాయా ముత్యాల హారం చూడురి. ఇగో జడ లబ్బరి, ఇగో ఉంగరాలు కూడా ఉన్నాయి, తీసుకోరి. మస్తున్నాయి, జబర్దస్త్ ఉన్నాయి. ఇగో రంగురంగుల గాజులు, అగో ఏమన్నా ఉన్నాయా జబర్దస్త్ ఉన్నాయి గాజులు, అన్ని గాజులు ఉన్నాయి, చిన్నోళ్ళ నుంచి పెద్దల దాకా ఉన్నాయి. ఇగో లోపల కూడా స్టాక్ మస్తున్నది, గిఫ్ట్ ఐటమ్స్, ఇగో బ్యాగ్స్, ఇగో బ్యాగ్స్ కూడా ఉన్నాయి, లేడీస్ బ్యాగ్స్. ఇగో అన్ని సూడూరి, టెడ్ బేరీలు సూడూరి. అబ్బా సైకిళ్ళు కూడా ఉన్నాయి ఈడ. ఇగో దేవుళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి, చూసిరా. మళ్ళా ఇగో వాచ్లు కూడా ఉన్నాయి.